మిత్రులారా, ధ్రావ్య షా ప్రయాణం ఒక సినిమా కథకు ఏమాత్రం తక్కువ కాదు. ముంబైలో పుట్టిపెరిగాడు. అందరిలాగే ఐఐటీలో చేరి జీవితంలో స్థిరపడాలని కలలు కన్నాడు. దానికోసం ప్రిపేర్ కూడా అయ్యాడు. కాని అతని ఆలోచనలు, ఆశయాలు వేరే మార్గంలో ఉన్నాయి. కరోనా మహమ్మారి మనందరి జీవితాలను మార్చినట్లే ధ్రావ్య జీవితంలో కూడా ఒక కీలక మలుపునకు కారణమైంది. ఆ సమయంలో ఇంట్లోనే ఉంటూ తన తల్లిదండ్రులను ఒక ల్యాప్టాప్ కొనివ్వమని అడిగాడు. ఒక మధ్యతరగతి కుటుంబంలో వెంటనే ఖరీదైన ల్యాప్టాప్ కొనడమంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. కాని కొడుకు ఆసక్తిని గమనించిన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అతనికి ఒక ల్యాప్టాప్ కొనిచ్చారు. పట్టుదలతో కోడింగ్ నేర్చుకున్న ధ్రావ్య తన నైపుణ్యంతో ఒక చిన్న ఆటోమేషన్ బాట్ తయారుచేశాడు. దాని పనేంటంటే ట్విట్టర్లోని ట్వీట్లను ఆకర్షణీయమైన స్క్రీన్షాట్లుగా మార్చడం. ఇది చిన్న ఐడియాలా అనిపించినా చాలామందికి ఉపయోగపడింది. ఈ బాట్ను హైప్ ఫ్యూరీ అనే ఒక సోషల్ మీడియా టూల్ కంపెనీకి అమ్మాడు. ఇది అతని జీవితంలో మొదటి విజయం. ఐఐటీలో చేరాలనుకున్న కుర్రాడు ఇప్పుడు తన సొంత సంపాదనతో పెద్ద కలలు కనడం మొదలుపెట్టాడు. ఆ బాట్ అమ్మగా వచ్చిన డబ్బుతో ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అలా అరిజోనా స్టేట్ యూనివర్సిటీలో అడుగుపెట్టాడు. కాని అతని మనస్సు చదువుకన్నా ఎక్కువగా ఆవిష్కరణల వైపు లాగింది. కాలేజీ చదువును మధ్యలోనే ఆపేసి పూర్తిగా తన స్టార్టప్ ఆలోచనలపై దృష్టి పెట్టాలని ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. అమెరికా వెళ్ళాక ధ్రావ్య తనను తాను ఒక ఛాలెంజ్కి గురిచేసుకున్నాడు. అదే నలభై వారాలపాటు ప్రతివారం ఒక కొత్త ప్రాజెక్ట్ నిర్మించడం. ఈ ఛాలెంజ్ అతనిలోని సృజనాత్మకతను, పట్టుదలను రెట్టింపు చేసింది. ఈ క్రమంలోనే అతను సూపర్ మెమరీకి బీజం వేశాడు. మొదట్లో దాని పేరు ఎనీ కాంటెక్స్ట్. ఇది యూజర్లు తమ ట్విట్టర్ బుక్మార్కులతో చాట్ చేయడానికి వీలు కల్పించే ఒక చిన్న టూల్. మరి ఈ చిన్న ఐడియా ఇరవై మూడు కోట్ల కంపెనీగా ఎలా మారింది? అసలు సూపర్ మెమరీ ఏం చేస్తుంది? దీనిని సింపుల్గా అర్థం చేసుకుందాం. మన దగ్గర చాలా సమాచారం ఉంటుంది. మన emails, documents, chats, project files ఇలా చాలా. కాని ఈ సమాచారమంతా వేర్వేరు చోట్ల ఉంటుంది. ఒకదానితో ఒకదానికి సంబంధం ఉండదు. సూపర్ మెమరీ అనేది ఒక శక్తివంతమైన ఏఐ సిస్టమ్. ఇది మీ దగ్గర ఉన్న ఈ అసంబద్ధమైన డేటా మొత్తాన్ని విశ్లేషించి దాని నుండి ముఖ్యమైన విషయాలను, అంటే జ్ఞాపకాలను గ్రహిస్తుంది. దీనివల్ల ఏఐ అప్లికేషన్లు మీ సమాచారం వెనుక ఉన్న సందర్భాన్ని అర్థం చేసుకోగలుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్కు ఒక దీర్ఘకాలిక జ్ఞాపకశక్తిని అందిస్తుంది.
ఈ అద్భుతమైన ఆలోచన టెక్ ప్రపంచంలోని దిగ్గజాలను ఆకర్షించింది. ధ్రావ్య కేవలం పంతొమ్మిది ఏళ్ల వయసులోనే సీడ్ ఫండింగ్లో భాగంగా రెండు పాయింట్ ఆరు మిలియన్ డాలర్లు, అంటే మన భారత కరెన్సీలో సుమారు ఇరవై మూడు కోట్లు సమీకరించాడు. ఇన్వెస్ట్ చేసిందెవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. జెఫ్ డీన్. ఈయనెవరో తెలుసా? Google ఏఐ విభాగానికి చీఫ్. ఏఐ ప్రపంచంలో ఒక లెజెండ్ లాంటి వ్యక్తి. లోగన్ కిల్ ప్యాట్రిక్. ఈయన OpenAI అంటే చాట్ జీపీటీని తయారుచేసిన కంపెనీలో కీలకమైన వ్యక్తి. వీళ్లే కాకుండా OpenAI, meta అంటే ఫేస్బుక్, Google కంపెనీల్లో పనిచేసే ఉన్నత స్థాయి ఎగ్జిక్యూటివ్లు ఎంతోమంది అతని ఆలోచనను నమ్మి పెట్టుబడి పెట్టారు. ఇది మామూలు విషయం కాదు. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద విజయం సాధించడం ధ్రావ్య ప్రతిభకు, పట్టుదలకు నిదర్శనం. ప్రస్తుతం అతను అమెరికాలో ఓ వన్ వీసాపై ఉన్నాడు. ఈ వీసా అసాధారణ ప్రతిభావంతులకి మాత్రమే ఇస్తారు. మిత్రులారా, ధ్రావ్య షా కథ మనందరికీ కొన్ని ముఖ్యమైన విషయాలు నేర్పుతుంది. వయసు ఒక సంఖ్య మాత్రమే. కలలను సాకారం చేసుకోవడానికి వయసు అడ్డంకి కాదని ధ్రావ్య నిరూపించాడు. ఆసక్తి మరియు పట్టుదల. డిగ్రీలు, సర్టిఫికెట్ల కన్నా ముఖ్యమైనవి నేర్చుకోవాలనే తపన, పట్టుదల. ఇంటర్నెట్ ఉన్న ఈ రోజుల్లో మనకు ఆసక్తి ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు. ధైర్యంగా ముందడుగు వేయడం. ఐఐటి అనే సురక్షితమైన మార్గాన్ని వదిలి రిస్క్ తీసుకుని తన ప్యాషన్ని ఫాలో అయ్యాడు. ఆ ధైర్యమే అతన్ని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టింది. చిన్న ఆలోచనతోనే ప్రారంభం. ఇరవై మూడు కోట్ల కంపెనీ కూడా ఒక చిన్న బాట్ ఐడియాతోనే మొదలైంది. కాబట్టి మీ ఆలోచన చిన్నదని ఎప్పుడూ వెనకడుగు వేయకండి. ముంబైలోని ఒక చిన్న గదిలో తల్లిదండ్రులు కొనిచ్చిన ల్యాప్టాప్తో మొదలైన ధ్రావ్య షా ప్రయాణం ఈరోజు ప్రపంచ టెక్నాలజీ రాజధాని అయిన సిలికాన్ వ్యాలీలో సంచలనం సృష్టిస్తుంది. ఇది మన భారతీయ యువత శక్తికి, ప్రతిభకు ఒక గొప్ప ఉదాహరణ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ధ్రావ్య షా ప్రయాణం నుండి మీరు ఏం నేర్చుకున్నారు? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. అంతవరకు కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి.